ఇక పహల్గామ్ ఉగ్రదాడికి సమాధానంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సిందూర్పై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఉగ్రవాదులే లక్ష్యంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ తీరును భారత ప్రభుత్వం ప్రపంచ దేశాలకు వివరిస్తోంది. మరోవైపు దేశంలోని అన్ని పార్టీల నేతలకు సైతం ఆపరేషన్ సిందూర్ గురించి వివరించేందుకు కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. మరిన్ని వివరాలు. ఆపరేషన్ సిందూర్ పేరుతో ఉగ్రవాదులకు గట్టిగా బదులిచ్చిన కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ గురించి వివరించేందుకు అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన పార్లమెంటు లైబ్రరీ భవనంలో జరిగిన అఖిలపక్ష భేటీకి ప్రధాన పార్టీల నేతలంతా హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వం తరపున మంత్రులు రాజ్నాథ్ సింగ్తో పాటు కిరణ్ రిజిజు, అమిత్ షా, ఎస్ జయశంకర్, జేపీ నడ్డా, నిర్మలా సీతారామన్ పాల్గొనగా విపక్ష నేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సందీప్ బందోపాధ్యాయ్, టిఆర్ బాలు, అసదుద్దీన్ ఓవైసీ, మిథున్ రెడ్డి, సంజయ్ రౌత్, చిరాగ్ పాస్వాన్ తదితరులు పాల్గొన్నారు. అఖిలపక్ష నేతలకు ప్రధాని సందేశాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చదివి వినిపించారు. 9 ఉగ్రస్థావరాలపై అత్యంత ఖచ్చితత్వంతో దాడులు నిర్వహించామని, ఉద్రిక్తతలను పెంచాలన్న ఉద్దేశం భారత్కు లేదని, పాక్ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడితే మాత్రం వెనక్కి తగ్గేదే లేదన్న కేంద్ర ప్రభుత్వ వైఖరిని రాజ్నాథ్ సింగ్ అఖిలపక్షం వేదికగా స్పష్టం చేశారు. అఖిలపక్ష సమావేశం అనంతరం కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు మీడియాతో మాట్లాడారు. ఆపరేషన్ సిందూర్ వివరాలను, ప్రభుత్వ ఉద్దేశాలను రక్షణ మంత్రి ప్రతిపక్ష నేతలకు వివరించారని తెలిపారు. కేంద్రం తీసుకున్న నిర్ణయంపై అన్ని పార్టీలు సానుకూలంగా స్పందించాయని, భారత ప్రభుత్వం తీసుకునే చర్యలకు అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నట్టు ముక్తకంఠంతో తెలిపాయన్నారు. ప్రతిపక్షాలు అత్యంత పరిణతితో వ్యవహరించాయని కిరణ్ రిజిజు కొనియాడారు. ఇది కొనసాగుతున్న ఆపరేషన్ కనుక సాంకేతిక అంశాలను రాజ్నాథ్ సింగ్ వెల్లడించలేకపోయారని తెలిపారు.
Operation Sindoor के बारे में पूरे लीडर्स को जानकारी दिया, परिस्थिति के बारे में, हालात के बारे में और सरकार का मंशा, सारे चीज़ों को लेकर के ब्रीफिंग हुआ। उसके बाद में सारे पॉलिटिकल लीडर्स ने अपने मत रखा, पार्टी का विचार को और सुझाव भी दिया है।
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడు మల్లికార్జున ఖర్గే మాట్లాడుతూ దేశం కోసం కేంద్రం తీసుకునే చర్యలకు పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పారు. ఆపరేషన్ సిందూర్ ఇంకా ముగియలేదని, కొనసాగుతుందని రాజ్నాథ్ సింగ్ చెప్పారని ఖర్గే తెలిపారు. అఖిలపక్ష సమావేశానికి ప్రధానమంత్రి హాజరు కాకపోవడంపై స్పందించిన ఖర్గే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాంటి అంశాలపై విమర్శించడం తగదన్నారు. ఆపరేషన్ సిందూర్పై సందేశం ఇవ్వడానికి పార్లమెంటు సమావేశం నిర్వహించాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారని, ప్రధాని పాల్గొని ఉగ్రవాదంపై చర్య గురించి క్లుప్తంగా మాట్లాడాలని మేం కోరుకున్నామన్నారు.
तो हम सभी जितने भी पार्टी के लोग थे सभी ने ये बताया कि इस घड़ी में, इस संकट के घड़ी में हम सब आपके साथ हैं और आप जो काम कर रहे हैं करते रहिए और देश के हित में हम आपके साथ रहेंगे।
ఆపరేషన్ సిందూర్పై ప్రతిపక్షాలు ఐక్యంగా నిలిచి ప్రభుత్వానికి అండగా ఉంటున్నాయని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తెలిపారు. దేశం కోసం కేంద్రం తీసుకునే చర్యలకు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నామన్నారు. ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ ఆపరేషన్ సిందూర్ విజయవంతంగా నిర్వహించినందుకు సాయుధ దళాలను అభినందిస్తున్నట్టు చెప్పారు. పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడిన రెసిస్టెన్స్ ఫ్రంట్ ఉగ్రవాద సంస్థగా గుర్తించేలా, పాకిస్తాన్కు ఆర్థిక సహాయం అందకుండా ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్సులో పాక్ను గ్రే లిస్టులో చేర్చడానికి భారత్ ప్రయత్నం చేయాలని అఖిలపక్ష సమావేశంలో సూచించినట్టు అసదుద్దీన్ పేర్కొన్నారు.
यूनाइटेड स्टेट्स ऑफ अमेरिका को ये बताना है कि वो अपने ही मुल्क में इसको फॉरेन टेररिस्ट ऑर्गेनाइजेशन डेजिग्नेट करे। और क्योंकि आप देखेंगे फरवरी 2025 में हाफिज सईद के बेटे हाफिज अब्दुल रऊफ की एक स्पीच है पीओके में, जिसमें उसने कहा कि 2025 तमाम साल हम लोग जिहाद करेंगे।
అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్న మిగతా పార్టీ నేతలు కూడా ఆపరేషన్ సిందూర్తో కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదులపై చేపట్టిన చర్యను సమర్థించారు. మోదీ ప్రభుత్వానికి అండగా ఉంటామని ప్రకటించారు. Bureau report, Doordarshan news.